హలో గైస్, అందరు ఎలాగున్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరో వీడియో అయితే మీ ముందుకైతే వచ్చానమాట. విషయం ఏంటంటే మళ్ళా మాకు మా దరిద్రం ఏందో కానీ మళ్ళా వర్షం అయితే స్టార్ట్ అవుతుంది. నిన్నటి నుంచి అయితే మంకు అయితే స్టార్ట్ అయిందన్నమాట. కొన్ని కోళ్ళు కూడా మెత్తంగా ఈ వాతావరణానికి మనం అరుగుదల మందు పోసినా కూడా కొన్ని కోళ్ళు అనేది పారుతున్నాయి అన్నమాట. అవి పారేటప్పుడు ఏ మెడిసిన్ అయితే వేయాలా అనేది అయితే ఈ వీడియోలో అయితే చూసేద్దాం. మన ఛానల్ చూస్తున్నట్టయితే ఫస్ట్ టైము లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు కంపల్సరీ వస్తూనే ఉంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఏమంటే ఈ అవి తిని ఈ వాతావరణం ముంకికి నీళ్లు మారుతాయి కాబట్టి ఈ పారుతాయి అన్నమాట. నీళ్ళు నీళ్ళుగా అట్ట పారుతాయి అన్నమాట. ఈ పారుడికి మనం మెడిసిన్ అయితే మనం చూసుకొని కరెక్ట్గా అయితే క్రాస్ చేసి ఫలానా మెడిసిన్ వేయాలా అనేది అయితే తెలుసుకోవాలి. మెయిన్గా వ్యాక్సిన్ అనేది ఖచ్చితంగా వేయాలా ఈ మొంకికి. ఎందుకంటే ఈ మొంకికి తెగులు అనేది వస్తుంది, ఖచ్చితంగా అయితే వస్తుంది అనమాట. అందువల్ల ఏంటంటే మనం ఖచ్చితంగా మెడిసిన్ అనేది, వ్యాక్సిన్ అనేది, ఆర్డిఓ వ్యాక్సిన్ అనేది ఖచ్చితంగా అయితే వేసుకోవాలి. అంటే రావని కాదు, ఆ తెగులు వచ్చిన కోడల్లో కొన్ని అనేది ఆగతాయి అన్నమాట, తట్టుకోగలుగుతాయి చెప్పాలంటేను. అందువల్ల అనేది వ్యాక్సిన్ అనేది కంపల్సరీ అయితే వేసుకోవాలి. ఆర్డిఓ వ్యాక్సిన్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. ఆరు నెలలకు ఒకసారి ఖచ్చితంగా అయితే అది కూడా వేసుకోవాలన్నమాట. ప్లస్ ఇప్పుడు మనం మాట్లాడే సబ్జెక్ట్ వచ్చేసి కోళ్ళు తెల్లంగా పసుపుగా నీళ్ళు నీళ్ళుగా పారుతున్నట్లయితే కంపల్సరీ ఈ మెడిసిన్ అనేది ఖచ్చితంగా అయితే వాడాలి. ఎందుకంటే నేను వాడాను కాబట్టి నాకు రిజల్ట్ నాకు పనిచేసింది కాబట్టి అందువల్ల ఏంటంటే ఈ వీడియో అనేది ఖచ్చితంగా అయితే చేస్తున్నాను. నేను వీడియో నేను మెడిసిన్ వాడిన తర్వాత అది రిజల్ట్ వస్తేనే నేను వీడియో అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. మామూలుగా అయితే చేయడం లేదు. ఎందుకంటే మళ్ళీ నేను చేసి నా సాయం చూసి మీరు కొంతమంది నేర్చుకొని మీ కోళ్ళు దెబ్బతిని, అందువల్ల ఏంటంటే అవన్నీ వద్దనేది నా ఆలోచన. అందువల్ల ముందు నేను వాడి నాకు రిజల్ట్ వస్తే దాన్ని బట్టి వీడియో అనేది నేనైతే ఖచ్చితంగా అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. ఆ మెడిసిన్ అనేది ఏదో ఒకసారి అయితే మీకు చూపిస్తాను.
చూద్దాం రాండి ఆ మెడిసిన్ అనేది. పిల్లలు కూడా చూడండి ఈ మంకుకి ముటకరిస్తున్నాయి. దీన్ని నేను ఏం చేశానంటే కట్టేశాను. కట్టేసినా కూడా కోడి పిల్లలు ఏం చేస్తున్నాయంటే బయటకు అనేది వెళ్ళిపోయి మొత్తం అయితే తిరుగుతూ ఉన్నాయి. అందువల్ల ఇక నా ఎందుకులే అని చెప్పేసి కోడిని అయితే ఇప్పేసాను. ఈ పిల్లలైతే చలికి ముటకరిస్తున్నాయి అన్నమాట. మనం పిల్లలకైతే ఈ నీళ్ళల్లో మనం ట్యాబ్లెట్ అయితే వేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు కలర్ చూడండి ఏ విధంగా అయితే మారిపోయినాయో ఒకసారి అయితే చూడండి, కలర్ ఎట్ట మారిపోయిందనో. పిల్లల వరకే నీళ్ళల్లో వేస్తాము, పెద్దోట్లకైతే మనం ట్యాబ్లెట్ వేసేస్తాం అన్నమాట. మనం అయితే కిట్ బాక్స్లో అయితే పెట్టేసి ఉంటాం అన్నమాట మెడిసిన్ని. కిట్ బాక్స్ అడుగున పడిపోయిందో ఏందో ట్యాబ్లెట్. వద్దు వద్దు మెడిసిన్ ఏంటంటే మాత్రలు చిన్నవిగా ఉంటాయి అన్నమాట, అందువల్ల అడుగున పడిపోయినట్టున్నాయి. ఇది ఫ్రెండ్స్ మాత్ర అయితేను. ఈ మాత్ర పేరు వచ్చేసి మన పెద్దగా అయితే ఇంగ్లీష్ అయితే చదవలేదు, ఒకసారి చూసుకోండి పేరు. ఇదనమాట పేరు. ఇది వచ్చేసి మరీ ఎక్కువ అయి ఉంటే కంపల్సరీ ఈ మాత్ర ఫుల్ మాత్ర అనేది వేయాల, లేదు పిల్లలైతే సగం మాత్రే వేయాల. ఇదన్నమాట మాత్ర. చూడండి ఫ్రెండ్స్, మాత్ర అయితేను టైప్లో ఉంటుంది మాత్ర. ఈ మాత్ర వేసిన తర్వాత నాకైతే రిజల్ట్ అయితే బాగానే పనిచేసాయి. పారుతుండే కోడి వచ్చేసి మళ్ళీ గట్టిగా పెంటికి వేయడం స్టార్ట్ చేసింది అనమాట. అందువల్ల నాకు మంచి రిజల్ట్ అయితే వచ్చింది దీనివల్ల. అందుకు నేను దీని షీట్ అయితే తెచ్చుకున్నాను. పిల్లలకైతే సగం మాత్ర, పెద్దోట్లకైతే ఫుల్ మాత్ర అయితే వేసేసాను అనమాట. నాకు రిజల్ట్ అయితే బాగానే పనిచేసింది. కోళ్ళు కూడా పారుడు అనేది కొద్దిగా అయితే ఆగిందనమాట.
ఈ వాతావరణానికి నీళ్ళు మారడం వల్ల కొద్దిగా పారుడు అనేది ఖచ్చితంగా వస్తుంది. అందువల్ల ఏంటంటే నేను ఆ ట్యాబ్లెట్ అయితే తెచ్చి వేసాను. వేసిన తర్వాత నాకైతే రిజల్ట్ బాగానే పనిచేసాయి. కోడి కూడా మెత్తంగా ఉండే కోడి కూడా పారుతూ పారుతూ మెత్తంగా ఉండే కోడి కూడా కొద్దిగా మేత తినడం స్టార్ట్ అయితే చేసిందనమాట. కోడండి, ఇదే ఫ్రెండ్స్ కోడి కూడాను దీనికైతే వేసాను అనమాట ట్యాబ్లెట్. బాగానే పనిచేసింది రిజల్ట్. చూడండి ఏ విధంగా యాక్టివ్గా ఉందో కోడి అయితేను. మేత కూడా తింటుంది కోడి. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. ఈ వీడియో ఏంటంటే ఈ వాతావరణం బట్టి చిన్న లాగిన్ మాత్రమే తీసాను అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే ఈ మెడిసిన్ నాకు రిజల్ట్ అయితే చూపించింది. మీరు కూడా కొత్తగా కోళ్ళు సాగుతున్న వాళ్ళకి కొద్దిగా యూజబుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కంపల్సరీ మీకు నచ్చుద్దని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ని ఫాలో చేయండి. అందరికీ ఆల్ బాయ్ బాయ్.